శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయ నమామ్యహం. కార్తీక మాసం 15వ రోజు 15వ అధ్యాయాన్ని చెబుతున్నారు వశిష్ఠ మహర్షి గారు జనక మహారాజు గారికి. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. ఈ కాలంలో కార్తీక మాసం మట్టితో శివలింగాన్ని తయారు చేసుకొని అర్చన అభిషేచనం చేయమన్నారు. అది చాలా విశేషమైంది. మనం మామూలుగా ఒక మట్టితో శివలింగాన్ని తయారు చేస్తున్నామే కానీ మిగతా విషయాన్ని కూడా తెలుసుకున్నట్లయితే జగత్ కుటుంబాన్ని మనం పూజించిన ఫలితం వస్తుంది. మనకి చైత్రమాసం దగ్గర నుంచి లెక్క పెట్టుకుంటూ వస్తే భాద్రపద మాసం వినాయక చవితి, అదేవిధంగా ఆశ్వీజం అమ్మవారి యొక్క పూజలు చేస్తాం, శారదా నవరాత్రి ఉత్సవాలు. కార్తీక మాసంలో పరమేశ్వరుని పూజిస్తాం, మార్గశిర మాసంలో సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తాం. కనుక కార్తీక మాసంలో మట్టితో శివలింగాన్ని చేసి అభిషేచనం చేయమని ఉన్నది. కలియుగంలో అది చాలా విశేషమైంది. ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క ధర్మం ఉంటుంది. బంగారపు శివలింగాన్ని అభిషేచనం చేయమని, రాతి శివలింగాన్ని అభిషేచనం చేయమని, రసలింగాన్ని మెర్కురి అంటాం, పాదరసంతో తయారు చేసిన శివలింగాన్ని స్వామికి అభిషేచనం చేయమంటారు. ఈ కలియుగంలో మట్టితో చేసేటువంటి ఫలితం ఇంత అంతా కాదయ్యా, అనంతమైనటువంటి ఫలితం వస్తుంది అంటారు. అదేవిధంగా శివలింగాన్ని తయారు చేసిన తర్వాత చిన్న చిన్నవి ఒక 3 రుద్రాక్షల్లాగా మట్టితో చిన్న ముద్దలుగా చేసి చిన్నవి ఒక రుద్రాక్షల అంత పరిమాణంలో ఆ పానుమట్టం మీద పెట్టమన్నారు. ఎందుకని అంటే శివలింగము పరమేశ్వరుడైతే కింద ఉన్నటువంటి చుట్టూతా కైవారం పానుమట్టం పార్వతీ అమ్మవారు. ఇంకా 3 చిన్న చిన్న శివలింగాలు చేశాం కదా రుద్రాక్ష పరిమాణంలో. అవి ఏమిటి అంటే 1 గణపతి, 2 సుబ్రహ్మణ్య స్వామి, 3 నందీశ్వరుడు. ఈ విధంగా పూర్వకాలంలో ఈ విధంగా చేసేవారు. ఇప్పుడు ఒక శివలింగాన్నే తయారు చేసుకొని అభిషేచనం చేస్తున్నారు తప్ప ఈ 3 చేయట్లేదు. అందువల్ల ఆ విధంగా 3 చేసినట్లయితే 3 లింగాలు కూడా జగత్ కుటుంబాన్ని మనం అభిషేచనం చేసిన ఫలితం వస్తుంది అన్న. కార్తీక మాసం నెల రోజులు ఉపవాసం ఉండాలి. ఏకాదశి ఉపవాసం ఉండి ద్వాదశి నాడు పారణ చేయాలి. స్వామికి భక్ష్యభోజ్యాలతో నివేదన చేయమని ఉన్నది. ద్వాదశ్యాం కార్తీకే మాసి విష్ణోర్వా శంకరస్యవ, విష్ణు దేవాలయం కానీ అదేవిధంగా శంకరుడు పరమేశ్వర దేవాలయానికి వెళ్ళాలి. యః కుర్యా దీపలక్షంతు యథా విత్తానుసారతః, అప్పు చేయకుండా నీ యొక్క శక్తిని బట్టి దీపారాధన చేయమన్నారు. సర్వపాప వినిర్ముక్తో విమానమధి అధిరోహ్యచ, దీపారాధన ఎప్పుడైతే చేస్తారో విమానం ఎక్కి దేవ బృందానికి దేవతాలోకానికి వెళ్ళేటువంటి శక్తి ఉంటుంది అన్నారు. నెల రోజులు కార్తీక మాసం పూజలు చేయకపోయినా చతుర్దశి నాడు, పౌర్ణమి నాడు, అదేవిధంగా ద్వాదశి నాడైనా సరే ఈ 3 రోజులు శ్రద్ధగా దీపారాధన చేయమన్నారు. దీపార్పణేష్య శక్తిశ్చ మాసమేకం నిరంతరం దినత్రయేషు కార్తీకే రాజసత్తమ ద్వాదశ్యాం పౌర్ణమాస్యాంచ చతుర్దశ్యాం మహామతే. బుద్ధిమంతులు ఈ యొక్క 3 రోజులు కూడా ద్వాదశి, అదేవిధంగా చతుర్దశి, పౌర్ణమి నాడు దీపారాధన విష్ణు దేవాలయంలో కానీ శివదేవాలయంలో కానీ పెడితే మహత్తరమైనటువంటి పుణ్యం వస్తుందయ్యా అని చెప్పారు. మాస దీక్ష చేసిన ఫలితం వస్తుంది అన్నారు. అదే దీపారాధన మహిమ గురించి చెబుతూ ఉన్నారు. పూర్వం అత్ర ఇతిహాసం వక్ష్యామి పుణ్యదం కల్మషాపహం పురా సరస్వతీ తీరే రమ్యద్రుమలతాయుతే విష్ణోః జీర్ణాలయం తత్ర ఆసీత్ కల్పకావధి. ఒక ఋషిగారు నెల రోజులు సరస్వతీ నదీ తీరానికి వెళ్ళి స్నానం చేద్దాం అనుకున్నారు. అలా వెళ్ళినప్పుడు అమావాస్య చతుర్దశి ఆ ప్రాంతానికి వెళ్ళారు. దసరా వెళ్ళిన తర్వాత బహుళ పక్షంలో ఆ వెళ్ళినటువంటి సమయంలో అక్కడ అనుకోకుండా ఒక పాడుబడ్డ దేవాలయం కనబడింది. చక్కగా శుభ్రం చేశారు. కార్తీక మాసం వస్తోంది, 2 రోజుల్లో పక్కనున్న పల్లెటూరులోకి వెళ్ళి ఆ పల్లెలలో ఉన్నటువంటి గ్రామీణుల దగ్గరికి వెళ్ళి దీపారాధన, ఒత్తులు, నూనె, అగ్గిపెట్టె ఇటువంటివన్నీ కూడా తెచ్చుకుందాం, మీరు కూడా వచ్చి స్వామికి పూజ చేయండి అన్నారు. అలా చేసేటువంటి సమయంలో దరిద్రాయ కృతం దానం శూన్యలింగస్య పూజనం అనాథ ప్రేత సంస్కారం అశ్వమేధ సమం విదుహు. అశ్వమేధ యాగం చేసిన ఫలితం వస్తుందన్నమాట పాత దేవాలయాలను శుభ్రపరిచి దీపారాధన చేసినట్లయితే. అలా సాయంకాలం పూట దీపారాధన చేశారు. ధ్యానం చేస్తూ ఉన్న సమయంలో ఒక ఎలుక ఆకలి వేసినది. దానికి శివలింగం చుట్టూతా ప్రదక్షిణ చేసి దీపారాధన చేశారు ఈ యొక్క సన్యసించినటువంటి అవధూత యతిగారు, ఋషిగారు. ఆ దీపారాధనలో ఒక వత్తు కొండెక్కింది, ఒక వత్తు దీపం వెలుగుతూ ఉన్నది. ఎప్పుడైతే వత్తు కొండెక్కిందో ఆ వత్తుని తీసుకుందాం అనుకున్న సమయంలో ఎలుక అప్రయత్నంగా అనుకోకుండా వెలుగుతున్నటువంటి ఒత్తుకి తగిలిన మాత్రమునే దీపారాధన చేసిన ఫలితం వచ్చింది. ఒక పురుషుడుగా వచ్చారు. అలికిడి ఏర్పడింది, చప్పుడు వచ్చింది. ఈ ఋషిగారు ధ్యానం నుంచి బయటకు వచ్చారు. జరిగిన వృత్తాంతం తెలుసుకున్నారు. నీవు జైమినీ గోత్రంలో పుట్టావయ్యా, బాహ్లిక దేశంలో నీ యొక్క ధర్మాన్ని నువ్వు ఆచరించలేదు, కార్తీకం స్నానం చేయలేదు, అదేవిధంగా ఉసిరికాయ పండు దానం ఇవ్వలేదు, ఫలం ఇవ్వలేదు, దేవుణ్ణి పూజించలేదు, పండితులను అగౌరవపరిచావు. వాళ్ళు కింద కూర్చున్నారు, నువ్వేమో కుర్చీలో కూర్చొని కాలు మీద కాలు వేసుకుంటూ కాలు ఊపుతూ ఉన్నావు. అందువల్ల ఈ విధంగా జరిగింది. నీవు సంపాదించినటువంటి ధనం ఒక గొయ్యి తీసి పెట్టావు బాహ్లిక దేశంలో, అది వెళ్ళి అక్కడికి వెళ్ళి నీవు ఆ యొక్క వస్తువులను ధనాన్ని తీసుకొని దేవాలయాన్ని అభివృద్ధి చేయి, దాన ధర్మాలు చేయమన్నారు. అలా చేసిన మాత్రమే శ్రీహరి యొక్క అనుగ్రహాన్ని పొందారు అంటారు. కనుక అప్రయత్నంగా ఎవరైనా దీపారాధన చేసినప్పుడు కొండెక్కుతున్నా కాస్త దీపారాధన చేసిన దాంట్లో నూనె పోసినా అందరికీ సమానమైన ఫలితం వస్తుంది అనే విషయాన్ని కార్తీక మాసం 15వ రోజు అధ్యాయంగా మనం తెలుసుకున్నాం. స్వస్తి.